శాసనమండలి సమావేశంలో గందరగోళం నెలకొంది. వైసీపీ ఎమ్మెల్సీలు, టీడీపీ మంత్రుల మధ్య వాగ్వాదం జరిగింది. శాసనమండలి స్పీకర్ కు వైసీపీ ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు. పలు అంశాల్లో మంత్రులను శాసనమండలి సభ్యులు అడ్డుకున్నారు.
రైతులు ఇబ్బంది పడే విధంగా ప్రజలకు కనీసం త్రాగునీటి సౌకర్యం కూడా లేకుండా ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆ టెండర్లన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష.
కూర్చోండి
కానీ మళ్ళీ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆ టెండర్లన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. కానీ మళ్ళీ రీటెండర్లు పిలిచినప్పటికీ గత ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి కానీ ఖర్చు పెట్టుకోకుండా కర్నూలు జిల్లా రైతాంగాన్ని, ప్రజలను అన్యాయం చేయింది అధ్యక్ష. ముఖ్యంగా వేలాది మంది కర్నూలు పశ్చిమ ప్రాంతంలో.
మంత్రి గారు
సభ్యులు ఇవాళ పోడియం దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం.
ప్లీజ్
వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వుల్నేమి సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా అనితా గారిని, మినిస్టర్ అనితా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో. ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి. ఇప్పుడు ప్రశ్న ప్రశ్నల సమయం, చర్చ జరుగుతుంది, చర్చలో పాల్గొమనండి. మీరు వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు,
చైర్ చైర్ అది ఆగమన్
కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. మీరు మాట్లాడతారా?
చైర్మన్ గారు, చాలా అత్యవసరమైనది. రాష్ట్రంలో వచ్చి ఎంతోమంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పని లేనిమని పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జరగలే. ఇంత జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇది చాలా ఎసెన్షియల్ జరగాలి.
మీరు మీరు వేరే ఫార్మెట్లో రండి, మీరు వా వేరే ఫార్మెట్లో రండి.
ఇది అందుకు మేము అడుగుతున్నాం.
వా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌ చేయడం జరగదు.
అందుకు అందుకు సమయం ఇవ్వమని అడుగుతున్నాం తప్ప అది కాదు. అవసరం.
వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్లో రండి, దీని మీదే కూర్చోవడానికి మంచి పద్ధతి కాదు.
ఈ రోజు మహిళలపై అత్యాచారాలు జరిగిన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి.
నా యనమల గారు, యనమల గారు, యనమల గారు, శ్రీకాంత్
కూర్చోండి, కూర్చోండి, నేను మాట్లాడు.
యనమల రామకృష్ణుడు గారు రండి, మీరు వేరే ఫార్మెట్ లో రండి. వాయిదా తీర్మానం తిరస్కరించాం, మీరు వేరే ఫార్మెట్ లో రండి. రామకృష్ణుడు గారు
అధ్యక్ష అధ్యక్ష వచ్చింది. అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష. అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత ఆ చైర్మన్ గారి ఇష్టం, అది అది డిజాల్వ్ చేశారు. మీరు డిజాల్వ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. అలాగే వెల్లోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి, అభ్యంతరం లేదు. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అంచేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా క్షుణ్ణంగా చర్చిస్తాం. మాకు అవకాశం అండి, తర్వాత మేము నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని నెరవేర్చేట్టుగా కోరుతున్నాం అధ్యక్ష.
మీరు వేరే ఫార్మెట్ లో రండి, వాళ్ళు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఎలా చేద్దాం? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, సత్యబాబు గారు, ఎల్ఓపి గారు, దో మాట్లాడలేకపోతే ఎలాయా? ఆగండి. వారు కూడా అధికార పార్టీ కూడా దాని మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, సోషల్ మీడియా మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, వేరే ఫార్మెట్ లో రమ్మనండి.
మరి ఇప్పుడు
వాయిదా తీర్మానం అయింది కాబట్టి, వారు వాయిదా తీర్మానం తిరస్కరించారు కాబట్టి వేరే ఫార్మెట్ లో రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి చెబుతున్నారు. మీరు వేరే ఫార్మెట్ లో రండి.
ఇప్పుడు ఇప్పుడు చర్చించండి అధ్యక్ష, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, వద్దు చర్చించండి, ఇప్పుడు చర్చించండి, ఇప్పుడు చర్చించండి.
వెంటనే మీరు అడిగే ఇవ్వండి, వేరే ఫార్మెట్ వేరే ఫార్మెట్ లో ఇవ్వండి, వేరే ఫార్మెట్ లో ఇవ్వండి. రాంభూపాల్ రెడ్డి గారు,
వే- వేదవతి ప్రాజెక్టు నిర్మించినందువలన ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంత రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా లక్షలాది మంది ప్రజలు ఈ రోజు కూడా వలసలకు వెళ్ళిపోతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోవాలి మీరు, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, please please sit down please.
వలస పోయినందున తొమ్మిదేళ్ల చిన్నారిని వాళ్ళ తాత దగ్గర పెట్టిపోయడం అధ్యక్ష. ఈ కోసిగి మండలంలో కడదొడ్డి అనే గ్రామంలో ఒక తొమ్మిదేళ్ల బాలిక పైన ఆ గ్రామ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అత్యాచారం కూడా చేయడం అధ్యక్ష. అంటే కేవలం ఈ పనులు లేక, ఉపాధి లేక వలసలు పోయిన వలసలు పోతున్నందున ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఆకలి బాధలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష, ఖచ్చితంగా కర్నూలు ప్రాంతం సస్యశ్యామలంగా అయ్యేదానికి తగు చర్యలు తీసుకోవాలి. దీనికి గాను వేదవతి ప్రాజెక్టును త్వరితగతిన చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు రిప్లై.
ఏదైతే.